హలో అండి, welcome back to our channel Sweet Ooru Basha. ఎట్లా మనోళ్ళందరూ మంచిగా ఉన్నారా? మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం దోస్తులు. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. మమ్మల్ని సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇలానే సపోర్ట్ చేస్తుండరు, మీకోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం. దోస్తులు, ఇవాళ మన వీడియో ఏంటి అని అంటే సిటీ కోడలు వర్సెస్ ఊరు కోడలు. ఇక గా వీడియోకి అయితే మస్తు ఫాలోయింగ్ వచ్చింది మీ నుంచి, మస్తు సబ్స్క్రైబర్లు పెరిగిరుగా వీడియోకి, మంచిగా వ్యూస్ వచ్చినా మంచి మంచి కామెంట్లు పెట్టిర్రు. చాలా హ్యాపీగా అనిపించింది దోస్తులు. అందుకే ఇక వీడియోని కంటిన్యూషన్ చేస్తానన్నా మన వ్యూస్ అనేవి పెరుగుతాయేమో కావచ్చు, మన సబ్స్క్రైబర్లు మనకి కనెక్ట్ అవుతారు కావచ్చు అని ఈ పార్ట్స్ అనేవి తీసుకొద్దామని మేము ముందుకు వచ్చినాం దోస్తులు. ఏమైంది పెంటక్క, రోజు ఒక కొత్త కంటెంట్ పెడుతున్నారు, మళ్ళీ ఆడికే ఆపేస్తున్నారు అని మీ డౌట్ రావచ్చు. ఇక మా బాధ మాకే తెలుసు దోస్తులు. ఏంది అని అంటే కొత్త సిరీస్ ఏది కంటిన్యూ చేద్దామన్నా వ్యూస్ తక్కువ వస్తున్నాయి కాబట్టి మాకు ఇంట్రెస్ట్ అనేది దొబ్బుతుంది. ఇక అందుకే పాత సిరీసే కంటిన్యూ చేస్తే మనల్ని కనెక్ట్ అవుతారేమో అని మీకోసం చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా టైం కేటాయించుకొని మరి మీకోసం తీసుకొచ్చినాం కాబట్టి మీరు మా కోసం చిన్న లైక్ చేయాలి వీడియోని. అట్లనే హైప్ పాయింట్స్ అనేవి కూడా చాలా అవసరం దోస్తులు. హైప్ పాయింట్స్ ఇస్తే గనక మన ఛానల్ ఇంకా ముందుకు పోయి ఈజీగా గ్రో కానికి అవకాశం ఉంటుంది. అప్పుడు యూట్యూబ్ అనేది ఇంకా 10 మందికి పుష్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్లీజ్ దోస్తులు, వీడియోని చిన్న లైక్ చేయడం మర్చిపోకుర్రి. దోస్తులు, మేము ఎంతో కష్టపడి వీడియోస్ రెడీ చేసి మీకోసం మీ ముందుకు తీసుకొస్తున్నాం కాబట్టి మీ సపోర్ట్ మాపై ఎల్లకాలం కూడా ఉండాలి దోస్తులు. ఇక ప్రతి వీడియో కూడా చాలా కష్టం ఉంటది. ఇంకా కష్టానికి ఫలితంగా మీరు ఇచ్చే చిన్న లైక్ మమ్మల్ని కష్టం అంతా పోగొడుతుంది. అందుకే దోస్తులు, చిన్న లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ ఏమైంది పెంటక, ఈ సిరీస్ ని కంటిన్యూ చేస్తారా లేకుంటే నడిమిట్లా ఆగం చేసిపోతారా అని అనుకుంటుండొచ్చు. ఇక మీ సపోర్ట్ బాగుంటే ఆ వ్యూస్ అనేది బాగా వస్తే గనక ఈ సిరీస్ ని ఇలానే కంటిన్యూ చేస్తాం దోస్తులు. ప్రామిస్ అంటే ప్రామిస్ చేస్తున్నాము నిజంగా. అంటే మీ సపోర్ట్ బాగా ఉండాలి దోస్తులు. ఒక వ్యూస్ అనేది కొంచెం కన్సిస్టెన్సీగా పెరిగితే కనుక మాకు అరే ఈ వీడియోకి మంచిగా లైకులు వచ్చినాయి, మంచిగా వ్యూస్ వచ్చినాయి కాబట్టి ఇదే కంటిన్యూ చేస్తే మనల్ని మనకు కనెక్ట్ అవుతారు కావచ్చు, ఇంకా కష్టపడి ఇంకా మంచి మంచి కంటెంట్ తీసుకురావాలనిపిస్తుంది. కాబట్టి ప్లీజ్ దోస్తులు, మా బాధ అర్థం చేసుకుని ప్లీజ్ సపోర్ట్ చేయరి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. అబ్బబ్బా, చలి పాడుగాను, ఏం చలి పెడుతుంది, ఏం వంకుడు పెడుతుంది. అదేంది ఇవాళ పెంటవ్వ లేదా, ఎక్కడ పోవచ్చు? పెంటవ్వ పెద్ద కోడలు వచ్చి ఆకిలి ఊపుతుంది. ఓ పొల్లా, ఏమైంది గియల్లా నువ్వు ఊపుతున్నావేంది ఆకిలి? మీ అత్త లేదా, ఎక్కడ పోయింది? నేను కాకుంటే ఇంకొకరు ఊపుతారవ్వా? లేదు లేదు, ఊరికి పోయింది. మా ఆడపిల్లలు ఇంటికాడ ఏదో పండుగ ఉంటే ఇక పండుగ పోయింది, ఇంకా రాలేదు. అయ్యో, నేను కాకుంటే ఇంకొకరు ఊపుతారంటవేంది? నీ తోటేరాలు ఉన్నది కదా నీకంటే చిన్నది, మరి అది ఊపితే ఏమైందే? అమ్మో, అదే చేయాలి అదే చేయాలి. పట్నమ్మ వీటికి చాలా బిల్డప్ చాలా బలుపు ఉంటది కదా, అది గిసొంటి పనులు చేయదక్కో. ఇంకా దాన్ని అయి నేను ఉన్నా కదా పల్లెటూరు దాన్ని, ఇక నేను చేయాలి గిసొంటి పనులు. ఇక మా అత్త ఇట్లా చూసినావా, దానికి ఫోన్ చేసి చెప్పొచ్చు కదా, చిన్నది అయ్యుండి నా ఆకిలి ఊపుతుందేమో పెద్దది ఎట్లా ఊపుతుందని దానికి ఫోన్ చేసి చెప్పొచ్చు కదా. ఇక నిన్న రాత్రి 10 గంటలకు ఏమో ఫోన్ చేసింది, నాకు లేట్ అవుతుంది వస్తాను జర పొద్దుగాల లేచి ఆకిలుకు, నేను ఒక గంట 2 గంటలు లేట్ అయ్యి వస్తానంటుంది. ఇక నేను ఏమనాలి చెప్పక్క?
అమ్మో అంతేనానే, మీ అత్త దగ్గర చాలా కథలున్నాయి పాటు. అదే చిన్నదానికి ఫోన్ చేసి చెప్పొచ్చు కదా, మరి పెద్దదాని ఉండి ఎట్లుంటది ఏం కథ, ఏ ఇంట్లో పని అదో ఇదో చేస్తుంది కానీ అని పెద్దదానికేమో ఇంట్లో పని చెప్పేది ఉండే, ఆకిలుకమని చిన్నదానికి చెప్పేది ఉండనే. ఏమక్క ఇక ఎవరిని ఏమనేటట్టు లేదు, ఇక చేసిన వాళ్ళకే చెప్తానే ఉంటారు, గుద్ద గిట్ల కడుగు పిచ్చుకుంటూనే ఉంటారు. ఇక ఏం చేయాలి పాటు తప్పదు కదా. అగో నాకేం బాధ చెప్పు, గీ చల్ల చలికి మబ్బుల్ని లేచి ఆకిలు ఊపుకోవడు, నా ఇంటికాడ నేనే ఊక్కోవాలి, గీడొచ్చి నేనే ఊక్కోవాలి. అదే నా చిన్న ఏరాలైతే ఇంకా లేవలేదు, బర్రె లేక వండుకుంటది, పొద్దెక్కిన దాకా లేవనే లేవది. ఎవ్వరి భయం లేదాయే, అత్త భయం లేదాయే, మామ భయం లేదాయే. అత్త మామనేమో గీ కొనాకు ఈ ఇంట్లో వచ్చి ఈడుంటుర్రు. మరి చిన్నోళ్ళ ఇంట్లో చిన్నోళ్ళ సేవటికి ఉండాలి కదా, అదో ఇదో పని నేర్పియాలి కదా. ఏ చింత లేదు మా అత్తకు, ఏట్లా అట్లా బతుకుతుంది, నా పెద్ద కోడలు అన్నిందాల వేసుకొస్తుంది అని లాపర్వ చేస్తున్నారు. ఏమో అక్క వాళ్ళ ఇష్టము వాళ్ళ సంసారము నాకెంది తీయి. అవునే ఇలా జోలి నువ్వు పట్టించుకోవద్దే, నీది నువ్వు అలాగైనావు కాబట్టి నీదేందో నువ్వు చూసుకోవాలి. వీళ్ళందరు పంచారు లొల్లిలు నువ్వు పట్టించుకోవద్దే పొల్లా. నీ అంత ఎగురము చిన్నదానికి అస్సలు లేదు. ఏమైనా డ్రెస్సులు వేసుకుంటది, ఇక మొగరాయిలు లెక్క ఊరంతా తిరుగుతుంటది. అవ్వ ఏడికేను పట్టుకొచ్చింది మీ అత్త, ఇక మందందరికి సక్కీలు చెప్తుంది. మరి గసంటి కోడల్ని పట్టుకొచ్చింది నీ తల్లి. ఏమమ్మా పట్నం కోడలు పంగంతా ఇచ్చుకోపోతుంది, మంచిగా పని చేసుకుంటది, ఇక స్టైల్ ఉంటది, అన్నిందాల పెడతారు నా కొడుకుకు, బాగా కట్నం గిట్ల పెడతారని ఏం ఆశించిందో ఏమో గాని బాగైంది, పంగ మీద అన్నట్టు అయింది మా అత్తకు. అవునే ఎప్పుడైనా ఆస్తిపాస్తులు ఎంతెంత పెడతారు ఏం కథ ఏమేం పెడతారు అవన్నీ చూసి చేసుకోవద్దే పిల్లను. మంచిగా ఇల్లు సంసారం మంచిగా దిద్దుతుందా, ఆ మంచిగా పని గల్లదేనా, మంచి సంసారము నడిపించేదేనా అని గా మనిషిని చూడాలి, గా మాట తీరుని చూడాలి. ఇక ఇంటికి నలుగురు వస్తే ఎట్లా చూస్తుంది ఏం కథ గవన్నీ చూసి ఇక లగ్గం చేసుకోవాలి. మీ అత్త గసంటివి ఏం చూడలేదు. ఇక పట్నపోలు కదా బగ్గా పెడతారు, ఏదైనా పండుగ పబ్బం ఉన్నా ఇంటికి తీసుకుపోయి మర్యాదలు బాగా చేస్తారు అని మీ అత్త చేసుకుంది. ఇప్పుడు తన్నట్టగాలే నిజంగా. ఏ మా అత్తకు ఎంత జరిగినా వేస్టే అక్క. ఇక చిన్న కోడలు చిన్న కోడలు అనుకుంటా గామనే చూస్తుంది. ఇక వేస్ట్, నేను ఎంత చూసినా నా మొగడు ఎంత చూసినా మమ్మల్ని కాలు కింద చెప్పు లెక్కనే చూస్తుంది. ఇక మా అమ్మగారు చాలా పేదోళ్ళు కదా, అందుకే నన్ను దేకనే దేకది. ఇక మా అమ్మోళ్ళు గిట్లా ఈ మధ్య ఏం పెడతలేరు అక్క. ఇక ఉన్న మాట చెప్తున్నా గానీ ఏందమ్మా మీ అత్తకు పెట్టేది, పెట్టినా పెట్టని పేరే అయ్యింది. నా చిన్న కోడలు అమ్మగారు అట్లా చేస్తారు ఇట్లా చేస్తారు, మస్తు మర్యాదలు చేస్తారు, తాగుడు పీకుడు ఆ చీకన్లు మటన్లు మంచిగా తెస్తారు అని ఇక మా అమ్మగారింటికి పోయినప్పుడల్లా బిల్డప్ మాటలు మాట్లాడితే అలా కోపం రాదా అక్క చెప్పు. అందుకే ఇక గిప్పటి సంది మా అత్త పోయినా ఏం మర్యాదలు చేస్తలేరు. ఇక ఉన్నావా వచ్చినావా ఎప్పుడు వచ్చినావు ఎప్పుడు పోయినావా అని ఇట్లా ఎవ్వరు పలకరిస్తలేరు అక్క. అంతేనానే గట్లనే చూడాలి. మంది మనల్ని ఎట్లా చూస్తే మనం గట్లనే చూడాలి. గట్లయితేనే వాళ్ళకు రేపు రేపు బుద్ధి వస్తదే.
ఓ అమ్మో, ఈడ ముచ్చట పెట్టుకుంటా నిలబడ్డదా ఇది? ఇంకా వస్తలేదు ఇంకా వస్తలేదు అని నేను ఏ కాలమా ఎదురు చూడబట్టి, అదే ఈ పిల్లతో మాట్లాడకుండా నిలబడ్డది. ఏం చేయాలి దీంతో? ఏం పని చెప్పినా ఇక చక్కగా చేయనే చేయది, మతి మరుపులది. ఓ బోడ పెండ్లమా, గీడున్నావానే?
అయ్యో ఏమైందయ్యా, ఎప్పుడు చూడు నా తోక మర్రలే తిరుగుతుంటావు, నేను ఏడిపోతే ఆడికే వస్తావు, ఏమైంది చెప్పు గిట్లొచ్చినావు?
అబ్బో నువ్వు పెద్ద అందాల రాసివి, నువ్వు లేకుంటే నేను ఉండలేను అన్నట్టు నువ్వు ఏడిపోతే ఆడికే నీ తోక మరలు వస్తా కదా. తూ నీ యవ్వ. కాదే, నీకు ఏం పని చెప్పినా, నిన్ను ఏం పని మీద పంపించినా నువ్వు వచ్చి గంటలుగా మనకి పొల్లతో సోది పెట్టుకుంటా గీడ నిలబడ్డావు.
అయ్యో నా మతి పాడుగాను, పాయికనకు పెడుతుందని తక్కువైతే గోలి పట్టుకరా అని పంపినవు కాదు, నేను మర్చిపోయినా. ఇక వస్తొస్తా ఈ పొల్ల కనిపించింది, ఈ పొల్లతోనే అదో ఇదో ముచ్చట పెట్టుకుంటా నిలబడ్డా గాని మర్చిపోయినా. అయ్యో ఇప్పుడు ఎట్లుందయ్యా, జర తక్కువైందా లేదా మరి గట్లనే నడుస్తుందా?
ఏం తక్కువైంది? అగో పాటికి 10 సార్లు నువ్వు పోయిన సంది ఒక 10-15 సార్లు పోవచ్చు. అగో మళ్ళా లొడలొడ అంటనే ఉంది, మళ్ళా వచ్చి పాడైతుంది. నడు నడు, నువ్వు పోయి దబ్బున తీసుకురా పోవే తల్లి. దీని మతి మరుపు ముఖంలో చెప్పు, ఏ పని చెప్పినా అయ్యయ్యో మర్చిపోయినయ్యా అని అంటది. అవ్వ నడు.
పోతున్న సరిత, ఇక అప్పటికి మీ ఇంటికి వచ్చి మాట్లాడితే తీయే, ఏమనుకోకు బిడ్డ. ఈ అవ్వ ముసలోడు ఏం తిని తలగబడ్డాడో ఏమో, పుర్రాం పుర్రాం అనొకటే పోతుండు. ఈ గోలేస్తానన్నా ఆగుతుందో ఆగదో మరి. ఈ అవ్వ మందిండళ్ళకి పోయి తినకరా నాయనా, మంచి తిండ్లుండయి అని చెప్తే ఇంటడా? ఎవ్వడు ఏ దావత్కు పిలిస్తే పోతాడు, బర్ర లెక్క తినొస్తాడు. ఇప్పుడు చూసినావా ఈ బాధ పాడుగాను, ఆగిలి మొత్తం ఏరిగిండు రాత్రంతా, అదంతా కడిగి వేసి ఇప్పుడు గిట్లొస్తే మళ్ళీ ఏరిగి పాడు చేసిండో ఏం కథనో. ఈ అవ్వ పని పాడుగాను, చేత చేసి చేసి ఈ ముసలోని చేపటికి నేను దగ్గర అయితే ఉన్నపా.
అబ్బబ్బబ్బా!
ఓ ముసలాయనా, ఏమైందే మళ్ళా పోతున్నావు? నీ పెళ్ళం వచ్చేదా కాగరాదే, గిడ జరాన్ని నీళ్ళిస్తా తాగిపోదు గాని గోలేసుకొని.
వద్దు వద్దమ్మో, నాకు ఆపుకోలేకుంటుంది నా బాధ.
అయ్యో ముసలోనికి ఒకటే పని, పాయికర్లు పెట్టినట్టే ఆగో చూడు, లుంగికి తెల్ల లుంగికి పచ్చ పచ్చగా ఎట్లంటింది అవ్వ. ఈ ముసలి మరి దబ్బున పోయి దబ్బున గోలి కొంటొస్తాని వచ్చినట్టుంది. ఇక నేను కనిపించగానే నాతో సోది పెట్టింది. ఇక దీనికైతే అకరి పికరు ఏముండదు, ఏడు పని అన్నే పెడుతుంది, మంది ఎవ్వరు కలిస్తే వాళ్ళతో మాట్లాడుకుంటూ నిలబడుతూనే ఉంటది. పాపం ముసలోడు చూడు, శాత కాకుండా ఇట్లా గోలి ఇంకా తీస్తలేదని ఇక ఒక్కుకుంటూ ఒక్కుకుంటూ వచ్చిండు. ఆగో పోత పోతనే ఏరుక్కుంటూ పోతుని అవ్వ. అదేంది మా అత్త గంట 2 గంటలు లేట్ అయ్యి వస్తానన్నది, ఇంకా వస్తలేదు కదా, మరి ఎక్కడ కూలికి పోదా ఏంది? టైం అవుతుంటే ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వండుకొని తింటది? ఏమో మెల్లగొచ్చి చేసుకుంటదేమో. నేను పోతమ్మా, ఏడు పని అన్నే ఉంది మా ఇంటికాడ, ఇంకా ఆకిలుకలేదు, ముగ్గు పెట్టలేదు. ఒరే చిన్నోడా, లేచి రారా, నీ పెళ్ళం లేచిందా?
ఏడమ్మా ఇంకా లేవ్వలేదే, నేనే గిప్పుడు గిప్పుడు లేచిన. ఏమైందే పొద్దుగాలొచ్చినావు?
నేను ఇంటికాడేడున్న బిడ్డ, ఇక అక్కోళ్ళింటికి పండుగ కని పోయినా, ఇక నాయన ఇంటికాడనే ఉన్నాడు. ఇక అక్క రేపు పొద్దుగల లేచి పోదు తీయ మబ్బుగలనే అని అన్నది. ఇక అందుకే ఇప్పుడు లేచి వస్తున్న బిడ్డ, ఇంకా లేవలేదా అని పెళ్ళము పొద్దెక్కుతుంది, ఇంకెప్పుడు లేస్తుంది, ఎప్పుడు ఆకిలి ఊపుతుందిరా?
ఆ లేస్తదేమో తీయే, ఇక లేచి గంట సేపు ఫోన్ చూస్తుంది. ఇక ఫోన్ చూసినాక మెల్లగా వచ్చి ఆమె పని ఆమె చేసుకుంటది. ఇక ఆమె పని ఆమె ఎప్పుడైనా చేసుకుని తీయే, మనకెందుకు ఊకో.
ఏం పని చేసుకుంటుందో ఏమో నాయన, నాకైతే ఎక్కడ అర్థమైతలేదు. పట్నం పొల్ల అమ్మాయిగా మంచి చదువుకున్న పొల్ల, ఈ ఆమంతలా ఆమె మంచిగా చేసుకుంటుందని నేను చేసుకుంటే ఈ అవ్వ బర్రెలేక వంతుంది, పొద్దెక్కిందాకా లేస్తలేదే లేస్తలేదు. ఏమో నాయన నీకే అందం సందము. అగో వదిన లేచిందారా?
ఏమో అమ్మ మరి నేనైతే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేదు, లేచిందో లేవలేదో మరి.
ఏమో అయ్యా మరి నీ పెళ్ళానికి ఆ ఇంటికాడ పోయి ఆకిలు ఊగిరాది అని చెప్దామనుకున్నా గానీ ఇక మళ్ళా ఆమె అంతలా ఆమె చేసుకుంటానికే టైం ఉండదు, ఏ ఏడ చేస్తుంది ఏం కథ అని రాత్రి వదినకు ఫోన్ చేసిన, ఆ ఇంటికాడ ఆకిలు రావే నేను వచ్చేసరికి లేట్ అవుతుంది అని చెప్పిన. మరి ఏం ఊకిందో ఏమో నాయన, చిన్నది లేవ్వంది నేనెందుకు లేస్తాను పండుకుందో ఏమో. అమ్మో ఏడంగను వచ్చి చిన్న కొడుకు దగ్గర సోది పెడుతుంది చూడు, ఏమనాలి మా అత్తను. ఆ మరి పెద్దోళ్ళు లేచిరా లేవ్వలేదా అని ముందుగా పెద్దోళ్ళ ఇంటికి వస్తలేదు గాని డైరెక్ట్ చిన్నోళ్ళ ఇంటికే పోయింది. ఏమైనా చిన్నోళ్ళ మీదనే ఉంటది మా అత్త పానమంతా. నేనేమో పని చేస్తాను పని మనిషి లెక్కనే యాదికొస్తా మా అత్తకు.
ఆగో వదిన ఈడుకో పోయొచ్చింది కదనే.
ఏడికి పోయొస్తున్నావే గింత పొద్దుగల సల్ల సలికి ఎక్కడ పోయొస్తున్నావు? ఎక్కడనా ఎక్కడనో పోయొస్తానుకు నాకేం పని పాట లేదనుకుంటావా అత్తమ్మ? ఫోన్ చేసి చెప్పినావు కదా ఆ ఇంటికాడ పోయి ఆకిలి ఊకిరాది అని చెప్పినావు కదా, ఇక గాయిద్దాని లెక్క ఊకి రావాలే, ఊకొస్తున్నా ఇప్పుడే. అయ్యో గట్లని గట్ల ఫీల్ అవుతావేందే, ఈ చిన్నదాని గురించి నీకు ఎరకనే కదా, అది దాని పని అది చేసుకుంటదికే చక్కగా ఉండదంటే ఇక నా పని ఏడేస్తాను దానికి చెప్పలేదే. ఇక నువ్వు ఆ పొద్దు సంది నా పని నీ పని అని తేడా పెట్టకుండా దాబా దాబా చేసుకుంటొస్తావని నీకు ఫోన్ చేసిన బిడ్డ, గట్ల సీరియస్ అవుతావేందే సరిత? అయ్యో నేనేం సీరియస్ అయినత్తమ్మా, ఇక చిన్నదానికి పని రాదు పని రాదు అనుకుంటా ఇంకా చేసుకొని వస్తే ఇంకెప్పుడు నేర్చుకుంటది చెప్పు. గీసొంటి టైం వచ్చినప్పుడే అప్పుడో ఇప్పుడే చెప్తానన్నది నేర్చుకుంటది కదా, గట్లా అని అంటున్నా. ఇంకా వేరే రకంగా ఏం ఫీల్ అయితలేనత్తమ్మా, ఇన్నేళ్ళ సంధి చేస్తున్నా కదా నాకేమన్నా కొత్తనా చెప్పు. అదే అదే ఆగో చూసినవారా నీ పెళ్ళానికి ఇంకెప్పుడు సిగ్గొస్తుంది చెప్పు. పెళ్ళై గిన్నేళ్ళు అవుతుంది కానీ తన పని తన చేసుకుంటానికే ఆగో పొద్దెక్కిందాకా వంతదంటే ఏడు పని ఆన్నే ఉంటే ఎట్లా చెప్పురా? గీ ఊర్లల్లో చేసుకుంటేనన్నా అదో ఏదో పని నేర్చుకుంటుందని అలా అయ్యాలమ్మ ఏ మన ఊరికిచ్చి చేసిర్రు. ఇప్పుడు ఏమైనా ఫోన్లు పొక్కలు అనుకుంటాక పోననే మునుగుతుంది, ఇంకెప్పుడు రాని పెళ్ళం పని నేర్చుకునేది?
ఏమో అమ్మ నేను ఎప్పటి సందో లేపుతున్నా, 6 గంటల సంది లేపుతుంటే ఆ అల్లారం వస్తుంది, ఎందుకు పెట్టుకుంటుందో ఏమో అల్లారము. ఒక చేపని ఆపుతూనే ఉంటుంది, మళ్ళీ వంతనే ఉంటుంది, మళ్ళీ ఆపుతూనే ఉంటుంది, మళ్ళీ వంతనే ఉంటుంది. గా మాత్రం దానికి అల్లారం ఎందుకు పెట్టుకోవాలని తిడితే, అగో మా ఇంటికాడ ఇట్లనే వండుకునేది, నేను అట్లా చేసేది, మా డాడీ మా మమ్మీ ఒక్క మాట అనకపోయేది అని ఇక నా మీద కయ్య కయ్య మొత్తుకుంటుంది. అందుకే నేను సప్పుడు సరి చేస్తలేను.
ఏమో నాయన మీకే అందం సందము, నేను పోతున్నా, ఎప్పుడన్నా లేసుకోరి ఎప్పుడన్నా చేసుకోరి, మీ పని మీ ఇష్టము.
ఆగో గిట్లా మీద మీద రెండు మాటలు అనగానే అయ్యే పోతది. ఇక కోడల దగ్గరకు పోయి ఏమైందే పొద్దెక్కిందాక వంతవా అని రెండు మూడు మాటలు రొప్పును రొప్పితే ఎందుకు లేవదు, ఎందుకు చేసుకోదు? ఇక దానికి ఇనిపియని మాటలు ఎన్ని అన్నా దండగనే. దానికి వినిపించేటట్టు అంటేనేమో దానికి సిగ్గు శరం వస్తుండే. ఈ అవ్వ దాని చెవులనే వడకపాయే, ఈమె గిన్ని మాటలు తిట్టి ఇట్లా ఎందుకు చెప్పు దండగా. అయినా ఎవరెక్కడ పోతే నాకెందుకు, నా సంసారం ఏందో నేను చూసుకుంటా.
ఆగో దీనికి ఏం రోగం పుట్టొచ్చు, ఇంకా పండుకొనే ఉంది. ఎప్పటి సందో లేపుతున్నా ఇక లేస్తా ఆగలేస్తా అంటుంది. టైము గింత అవుతుంది, ఇంకా పండుకొనే ఉంది. ఈ నిద్ర పాడుగాను ఎట్లా కెంచొస్తుండొచ్చు దీనికి. ఓసై లత, ఓ లత. ఆగో పిలుస్తుంటే ఇక్కడి నుంచి అక్కడ మల్లుతుంది కానీ మచ్చం పలుకుతలేదు, లేస్తలేదు. ఏం చేయాలి దీంతో? నీ అవ్వ పట్నం ఇక మంచిగా పని చేస్తుందేమో, చదువుకున్నది కదా అని నేను చేసుకుంటే ఇక చూసినావా గీసొంటి లండు శాతం చేస్తుంది. ఓసై నిన్నేనే లత.
అబ్బా ఏమైందండి, ఒకటే పని కూతలేస్తుర్రు? 5 గంటల నుంచి ఇదే సుప్రభాతమా, లేవు లేవు అని ఒకటే పని లేపుతుంటావేంది? కొద్దిసేపు ఆగరాదు, లేచేం చేస్తా?
ఏంది లేచేం చేయాలని అంటున్నావా? ఆడిదయ్యుండి గిప్పటిదాకా వంతదానే. అగో మందందరు చూడుపో, అన్ని పనులు చకచకా తీర్పుకొని నిమ్మలంగా పనికి పోతుంటారు. నీకు పని లేదు పాట లేదు, మరి నీ పని అన్న నువ్వు ఇంట్లో పని దబా దబా లేచి చేసుకుంటే ఏమైంది? 5 గంటల సంధి అల్లారం పెట్టుకున్నావు, కట్ చేస్తా ఉన్నావు, పంతా ఉన్నావు, నీకేమైనా అక్కరిపికరు ఉన్నదానే? ఆడదాని లెక్క ప్రవర్తిస్తున్నావా చెప్పు. నీ తోటి ఏరాలు మా వదినే ఎప్పుడో లేచింది, ఆమె ఇంట్లో పని చేసుకుంది, మళ్ళా అమ్మ ఊరికి పోయిందట ఇప్పుడు వచ్చింది. అమ్మోళ్ళ ఇంటికాడ ఇట్లా ఆకిలూకి సాంపి చల్లి ముగ్గు పెట్టి వచ్చిందంట. అవో గట్లుండాలి, ఊరోళ్ళయ్యుండి దబా దబా పని నేర్చుకుంటారు. మరి నువ్వు పట్నం దానివైనా నేను బిల్డప్ ఇస్తున్నావా అని ఎప్పుడు పండుకొని ఉంటావు?
అబ్బో మీ వదిన కంటే అలవాటు అయింది, ఎన్ని ఏళ్ళ సందో చేస్తుంది కాబట్టి ఆమె దప్ప దప్ప చేసుకుంటది. నాకు అలవాటు కావద్దా? నేను మొన్న మొన్ననే వచ్చిందాన్ని మెల్లగా చేసుకుంటా తీయి, ఏం తప్పిపోయేది ఉంది?
అరే లోపల ఇంట్లో పని ఎప్పుడు చేసుకున్నా ఎవ్వడు చూడడే తల్లి. లేవు లేవు, బయట ఏడాకిలి పాషాకిలి గట్లనే ఉంది, అది ఊకకుంటే తన్నుతరే. లేవు లేవు.
అబ్బా గిప్పుడే లేచిన, లేవ్వంగానే బయటికి పోయి ఆకిలి ఊకాలనా? లేదు లేదు, నేను కొద్దిసేపు ఫోన్ చూడాలి, కొద్దిసేపు టీవీలో పాటలు పెట్టుకొని వినాలి, తర్వాత మెల్లగా ఊక్కుంటా తీయి. ఎవరేంది అనేది ఎవరి కోసమో నేనేంది భయపడేది? నా ఇష్టం వచ్చినప్పుడు నా ఆకిలి, నా కథ, నా ఇల్లు, నా లెక్క, నా ఇష్టం వచ్చినప్పుడు చేసుకుంటా. మంది కోసం ఏంది భయపడి దబదబ చేసుకునేది? ఈ కథ గమ్మతుంది.
ధోని అవ్వ, నీకు ఎంత చెప్పినా దండగనే, చెవిటోని ముందు శంఖ మూదినట్టే ఉంటది. ఈ అవ్వ ఎప్పుడన్నా చేసుకో, ఎప్పుడన్నా లేవుకోవే, ఏమన్నా జావు, నాకేంది, నేను పోతున్నా.
అయ్యో ఎక్కడ పోతున్నా? జరుండు జరుండు లేస్తున్నా.
ఇంకిప్పుడు లేచి ఏం చేస్తావమ్మా, ఏమని ఇజ్జత్ తీయనీకా?
అబ్బా గీ ఊరోళ్ళని చేసుకుంటే ఇదే బాధ ఉంటది. అదే మా సిటీలో అయితే ఎప్పుడు లేచినా ఎప్పుడు ఏ పని చేసుకున్నా ఎవ్వరేమనటోళ్ళే ఉండరు. ఎవ్వరి సంసారం వాళ్ళకే ఉంటది, మంది గురించి అస్సలు పట్టించుకోరు. అదే ఈ ఊర్లో అయితే అగో ఆమె లేచింది, అది చేసింది, ఈమె లేచింది, ఇది చేసింది, నువ్వేందే ఏం చేస్తలేవని 10 మంది 10 రకాలుగా తిడుతుంటారు. చీ అవ్వ, మా డాడీకి ముందే చెప్పిన ఈ ఊర్ల సంసారం నా నుంచి చేత కాదు డాడీ అని అంటే ఈ అవ్వ పోయి పోయి గీ ఊర్లోనే తలగబెట్టింది నన్ను.
ఏ ఏం గతి, ఒక్కరోజు ఆకిలి ఊకకుంటే ఏమైతుంది? ఆగో మొత్తం ఊకినట్టే నీట్గా కనిపిస్తుంది. ఈ బొమ్మ చూడు, ముద్దుగా ముగ్గులు వేసుకొని కూర్చున్నట్టుంది. ఈ రోజు ముగ్గు వేయాలంటే ఏం పని పాట లేదనుకుంటుందా ఏంది? ఈ అవ్వ, నేనైతే రోజు వేయను. రోజు వేయాలని ఏమైనా రూల్స్ ఉన్నదా? ఇక మందందరూ అనుకోవాలి కదా, ఆగో పెద్ద చూసినావా ఎంత ముద్దుగా ముగ్గులు వేసుకుంది, చిన్నదానికి ముగ్గులు రానట్నే అని తూతూ ఉంచాలని గట్ల కావాల్సుకొని రోజు వేస్తుంది. గప్పుడు నేను రాకముందు కంట ఇక వారానికి ఒకసారి ముగ్గు పెట్టేదంట శుక్రవారం శుక్రవారం. ఇక నేను వచ్చిన సంది నన్ను అందరు అనాలని కావాల్సుకొని ముగ్గులేస్తుంది. దీని కథ నాకు తెలియదా? ఎవడేం చేసుకుంటే నాకేంది, నా పనేందో నేను చేసుకుంటా. ఆకిలి ఊకినట్టే కొడుతుంది, మళ్ళీ రేపు పొద్దుగల వేసి ఊకుంటే అయ్యే పోతుంది. ఆగో గామె పెంటమ్మనే ఉన్నట్టుంది, ఊరికి పోయింది అని చెప్పినుండే కోడలు ఎప్పుడొచ్చిందో పెంటవ్వా. ఏడిపోతున్నవే పోషి? ఏడికి లేవే, నా మొగనికి పాయి కళ్ళు పెట్టినయి. ఓయమ్మో కింద మీద పడుతుండే తల్లి. ఇక గోళీల మీద గోళీలు తీసుకొచ్చి వేస్తా ఉన్న మచ్చం తక్కువైతే లేవు. ఇక పండ్లమ్మ ముసలామ దగ్గరకు పోయి అరటి పండ్లన్న కొనుక్కొద్దామని పోతున్నానే. అవు గాని నువ్వు ఊరికి పోయి ఎప్పుడు వస్తే? పొద్దుగల లేకుంటివి కదా. అవునవును లేనమ్మా, నా బిడ్డోళ్ళ ఇంటికి పండుగ కనువైనా ఇక పొద్దుగల లేట్ అవుతుంది వస్తానుకు, ఈ ఆకిలి ఊకి పెట్టి అని నా పెద్ద కోడలికి చెప్పిన, ఇక మరి ఊకినట్టుంది. అవునే, నీ పెద్ద కోడలు మస్తు పని చేస్తుంది, తన ఇంట్లో పని తనే చేసుకుంటే దబా దబా. మళ్ళీ అటు కాకుండా నీ ఇంటికి వచ్చి నీ ఇంట్లో పని చేసి వచ్చింది, మస్తు గ్రేటే తల్లి. మరి నువ్వు గసొంటి పనులు చిన్న కోడలికి ఫోన్ చేసి చెప్పాలి గాని పెద్దదానికి ఏందే చెప్పేది? ఓయమ్మో చూసినావా అమ్మ, చిన్న ఆమె ఇంకా లేవలేదు, పండుకొని ఫోన్లు చూస్తుందో ఏం కథనో. అగో చూసినావా, ఏడాకిలా అన్నే ఉంది, ఇప్పుడు 9 అవుతుంది టైము. ఇక ఏమంటట్టు లేదమ్మో చిన్నామను, పెద్దామనంట రెండు అంటది రెండు పడుతుంది కానీ ఈ చిన్నామని అట్లా అంటట్టు లేదు తల్లి. పట్నపొలు ముందే బద్మాషివి. అమ్మో ఇప్పుడు తెలుస్తుందా అమ్మ నీకు పట్నపొలు బద్మాషోళ్ళని? మరి సంబంధం చూస్తప్పుడే తెలియదా? మన ఊరోళ్ళందరము ఎంతగానో మొత్తుకున్నాము, ఓయమ్మో పట్నం పొలం చేసుకో, దేవుడు సంబంధాలు చూడే పిల్ల అని చెప్తే నువ్వు మచ్చ మిన్నవా మా మాట? ఇప్పుడు తన్నట్టయిందా? తనిపించుకో తనిపించుకో. ఏం తనిపించుకోవాలో ఏమో అమ్మ, నలుగురు చెప్తే తినకుంటే ఆగమాగం బతికే అవుతుంది కానీ ఏం చేస్తాను చెప్పు. అయ్యింది ఏదో అయిపోయింది, ఇక ఎప్పుడు మారుతుందో ఏం కథనో. ఆమె ఇష్టమమ్మా, వాళ్ళ సంసారం ఆమె లెక్క. ఏమో అమ్మా నీకేరక. సరే సరే పోతున్నానే. అరే జరుండే పోసి, అగో చూసినవా టైము ఎంత అవుతుంది ఏం కథ? గిప్పటిదాకా ఆకిలుకని ఆడిది ఈ ఊర్లో ఎవరన్నా ఉండొచ్చునా అనే చెప్పు. ఆ దీనికి గింతనన్న చింత లేకుండా వచ్చినా? ఏమైనా మొగోన్ లెక్క పొద్దెక్కిందాక వంతది, ఇంట్లో ఏడు పని ఆడనే పెడుతుంది. అగో బాసన్లు సింకు నిండా అయిన గిప్పటిదాకా నేను వస్తప్పుడు బయట చూసినా ఏడు బాసన్లు ఆడనే ఉన్నాయి. నా కొడుకు లేచి అన్నింటాల వేసుకొస్తుంటే దానికి ఎక్కడ తెలుస్తలేదు. అగో అదే నా పెద్ద కోడలు చూసినావా, మబ్బులు లేచిన ఇంటికాడ ఆకిలుకొచ్చింది, ఈ ఆకిలుకి ముగ్గు పెట్టుకుంది. ఆ తన పని ఏందో దబా దబా లోపల వేసుకుంటది, ఎక్కడ కూలికోవాలా ఎక్కడ పని దొరుకుతుందా అని చూసుకుంటూనే ఉంటది. అదే గీ చిన్నదానికి ఏ ఆకర్ లేదు పీకర్ లేదు, ఏమనంటే కష్టమమ్మా. జర నేను చెప్తే కస్సు బుస్సాడుతుంది. మీ అసంటోళ్ళు పెద్ద మనుషులన్న జర చెప్పరాదు రే.
ఓయమ్మో, మేం చెప్తే ఇంటదా అమ్మ నీ కోడలు? నువ్వు చెప్తేనే చక్కగా వినదు, మాట మాటకు ఎదురు జవాబిస్తదంట. ఇక మా సొంటలు చెప్తే మీరెవరమ్మా నాకు చెప్తాను, కానీ సూటి మోట మాటలు రెండు అన్నదనుకో గప్పుడు ఈడదంతే ఆడబోయి పడతాము. ఎందుకు వచ్చిన బాధ తల్లి? ఎవరి సంసారాలల్లా ఏలు పెట్టి గెలుక్కోవద్దు, ఇక మనకే ఇబ్బంది అవుతుంది తల్లి. ఏమన్నా వేసుకోరమ్మ మీ అత్తల కోడళ్ళు. ఓయమ్మో, మస్తు అయ్యొచ్చిందేమే నీకు. సరే సరే పో, మొగనికి పాయికన పెట్టింది అంటున్నావు కదా, ముందే మతి మరుపుల దానివి, ఏడ మర్చొస్తావో ఏం కథనో. అరటి పండు తీసుకొని పోతాంటి కదా దబదబో. ముసలోనికి ఆగమాగం ఆయితాయి అవుతుండొచ్చు పాయికన్లు పెడితే. ఏం తిన్నడే ఇస్తర పసరా, శనగపిండితోనేమైనా వేసినావా ఏంది నీ మొగనికి నీకు? ఏ నేనేం చేసి అలగబట్టిందే, ఏం చేయనే చేయలేదు. అయినా నూనె ఎక్కడిది చెప్పు? ఇక పావు కిలో నూనె తెచ్చుకుంటే 10 రోజులు చేసుకుంటే నేను కసుంటి దాన్ని. నూనెలు దేవుకునే వస్తువులు నేనేడ చేస్తేనే నా పానం దరియదు. ఏ నా మొగడు ఎసొంటోడు ఎరకనే కదా నీకు. పుణ్యానికి వస్తే ఫినాయిల్ అన్న తాగుతాడు. ఇక ఆళ్ళు ఇల్లు మందందరూ ఏమేం చేసి తిను తిను అని ముసలోనికి పెట్టిర్రు. ఇస్సర పసర తిన్నట్టుండు, పుర్రాం పుర్రామని పోతుండు. <laughs> గంతేనా? నిజంగా అమ్మా నీ మొగడు ఎవ్వరిచ్చినా కాదనకుండా అన్ని తీసుకుంటూనే ఉంటాడు, తింటూనే ఉంటాడు. మరి ఇది నా పానానికి మంచిదా చెడ్డదా అని గింత ఆలోచించడమ్మా. ఇగో ఇదేనంటే మన వీడియో. వీడియో ఎట్లుంది? మనోళ్ళందరికీ నచ్చింది అనుకుంటాము. నచ్చితే కంటిన్యూషన్ పార్ట్ రేపు వస్తుంది దోస్తులు. ప్లీజ్ దోస్తులు, ఇది కొంచెం ఆలోచించి మంచి అందరికీ కనెక్ట్ అయ్యే విధంగా తీసుకొచ్చినాము. ఇదే పార్ట్ కంటిన్యూషన్ కావాలంటే మీ సపోర్ట్ చాలా ఉండాలి దోస్తులు. లైకులు బాగా రావాలి, మంచి మంచి కామెంట్లు రావాలి. గట్లయితే కంటిన్యూషన్ తీసుకొస్తాము. సారీ దోస్తులు, తప్పుగా అస్సలు అనుకోకుర్రి. ఏమైంది పెంటాక ఇట్లా సగం సగం ఆపేస్తుంది అని అస్సలు అనుకోకుర్రి. ఎందుకంటే వ్యూస్ అనేవి చాలా వరకు తగ్గినాయి కాబట్టి మేము ఇటువంటి డెసిషన్స్ తీసుకుంటున్నాము. ఇంకా కొత్త కంటెంట్ చేస్తే ఇంకా కనెక్ట్ అవుతారేమో, ఇంకా కొత్త చేస్తే కనెక్ట్ అవుతారేమో, ఏ దానికైతే ఎక్కువ కనెక్ట్ అవుతారో అదే కంటిన్యూషన్ చేద్దాము అని మా ఆలోచన దోస్తులు. మా ఆలోచన తగ్గట్టు మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాము. చాలా కష్టమవుతుంది దోస్తులు, ఒక్క వీడియో చేయాలంటే మస్తు కష్టపడి చేస్తున్నాం కాబట్టి ఆ కష్టానికి ఫలితంగా మీరు ఇచ్చే చిన్న లైకే మమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తుంది. కాబట్టి హై పాయింట్స్ అనేవి కూడా చాలా అవసరం దోస్తులు. బాయ్ దోస్తులు, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూసినండి Sweet Ooru Basha. బాయ్ బాయ్, అందరికీ, మళ్ళీ కలుద్దాం.